GitaMadhurimalu కర్మయోగి లక్షణాలు. 5వ అధ్యాయం అయిన కర్మ సన్యాసి యోగంలో కృష్ణ పరమాత్మ 8, 9 శ్లోకాల్లో జ్ఞాని లక్షణాలు వివరించాక అందరూ జ్ఞానయోగానికి రాలేరు కాబట్టి కనీసం కర్మయోగిగా జీవించమని చెప్తూ కర్మయోగి ఎలా జీవించాలో 10వ శ్లోకంలో వివరిస్తాడు. ముందు 10వ శ్లోకం చూద్దాం. బ్రహ్మణ్యాధాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే న స పాపేన పద్మపత్రమివాంభసా. జ్ఞానికి ఏమవుతుందో ముందు 8, 9 శ్లోకాల్లో చెప్పాడు. జ్ఞాని తన పారమార్థిక సత్యమని అంటే ఆత్మ అని తెలుసుకుంటాడు. ఎప్పుడైతే తన ఉన్నత స్థాయికి ఎదుగుతాడో అనాత్మ స్థాయికి చెందిన కష్ట నష్టాలు అతనికి చాలా చిన్నవిగా అనిపిస్తాయి. అవి జ్ఞానిని ఏమాత్రం చలింపజేయలేవు. స్వాతంత్ర పోరాటం సలిపిన వీరుల గాథలు చూడండి. వారిని కొట్టారు, హింసించారు, అండమాన్ జైల్లో పెట్టారు. కానీ వారు వందే మాతరం నినాదం మానలేదు. వారి శరీరానికి నొప్పి కలిగిందా లేదా? కలిగింది. కానీ వాళ్ళు దాన్ని పట్టించుకోలేదు. వారిలో రెండు నేనులు ఉన్నారు. శారీరక నేను, భారతీయుడైన నేను. భారతీయుడైన నేను పడే బాధల ముందు శారీరక నేను పడే బాధలు చాలా తక్కువ అనుకున్నారు వారు. ఆ బాధలు ఉన్నాయి కానీ ఆ నొప్పి పెద్ద నొప్పి ముందు చిన్నదైపోయింది. ఒక కప్పులో ఉప్పు నీరు ఉంటే దానిలోని ఉప్పదనం పోగొట్టాలంటే ఏం చేయాలి? నీటిలో కరిగాక ఉప్పును ఆవిరి చేయలేం. కానీ దానిలో ఇంకా ఎక్కువ నీరు పోస్తే ఆ ఉప్పు తక్కువ అవుతుంది. అది పోదు కానీ తక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. అలాగే జ్ఞానికి కూడా శారీరక బాధలు ఉండవని కాదు ఇక్కడ అర్థం. అనారోగ్యం వస్తే శారీరక బాధలు అనుభవించక తప్పదు. గుర్తుంచుకోండి, జ్ఞానం శారీరక బాధల నుంచి విముక్తి కలిగించదు. శారీరక బాధలను సంసారం అని కూడా అనరు. మన మానసిక బాధలనే సంసారం అంటారు. ఏదైనా వస్తే నాకే ఎందుకు వచ్చింది అని వాపోతాం. జ్ఞాని అలా చేయడు. ఒక చిన్న పిల్లవాడిని చూడండి, అనారోగ్యం వస్తే నాకే ఎందుకు వచ్చింది అనుకోడు. దీనివల్ల ఎంత ఖర్చు అవుతుంది, ఇంకెంత అవస్థ పడాలి, ఇలాంటి మానసిక బెంగలు పెట్టుకోడు. ఓపిక ఉంటే ఆడుకుంటాడు, లేకపోతే పడుకుంటాడు. జ్ఞాని కూడా శారీరక బాధలకు మానసిక బెంగలను జత చేయడు. స్వాతంత్ర యోధునిలాగా ప్రవర్తిస్తాడు జ్ఞాని. ఒక్కొక్క దెబ్బ తగిలిన కొద్దీ స్వాతంత్ర యోధులు వందే మాతరం వందే మాతరం అని అరుస్తూనే నేను ఒక వ్యక్తిని అనుకునే కన్నా నేను ఒక భారతీయుడిని అని అనుకోగలిగినందుకు వారు దెబ్బలను తట్టుకోగలిగారు. అలాంటిది నేను ఒక ఆసియా ఖండవాసిని, నేనొక మానవుడిని, నేనొక జీవిని, నేను బ్రహ్మను అనుకుంటే ఆ నొప్పి అంతకంతకు తగ్గుతూ వస్తుంది. జ్ఞాని అహంకారాన్ని జయించే విధానం ఇది. కానీ ఈ జ్ఞానం పొందాలంటే మన ఉన్నత స్థితిని అర్థం చేసుకోవాలి. అది చాలా సూక్ష్మమైన సత్యం. ఆత్మ ఆత్మ అంటున్నారు, అసలు నిజంగా ఆత్మ ఉందా లేక అది మీ ఊహాగానమా అని ప్రశ్నించే వారికి జవాబుగా ఈ శ్లోకం చెప్పబడింది. నీ ఉన్నత స్థితికి చేరుకునే వరకు నీ ఇష్టదేవత ప్రార్థన చేయి అంటున్నాడు కృష్ణ పరమాత్మ. అందువల్లనే మనం ప్రపంచం మీద ఆధారపడటం నుంచి దేవుని మీద ఆధారపడటం నేర్చుకుని, దేవుని మీద ఆధారపడటం నుంచి ఆత్మ మీద ఆధారపడటం నేర్చుకోవాలి. ప్రపంచం మీద ఆధారపడటం నుంచి దేవుని మీద ఆధారపడటం కర్మయోగం అయితే, దేవుని మీద ఆధారపడటం నుంచి ఆత్మ మీద ఆధారపడటం జ్ఞానయోగం అవుతుంది. ఈ శ్లోకంలో కృష్ణ పరమాత్మ జ్ఞానయోగం నుంచి కర్మయోగానికి దిగి వస్తున్నాడు. ఎవరికైనా ద్వైత భక్తి తేలిక, అద్వైత జ్ఞానం పొందటం కష్టం. అద్వైతానికి త్వరగా రాలేను అంటే శాస్త్రం బలవంత పెట్టదు, తొందర పెట్టదు. మీకు కావాల్సినంత సమయం తీసుకోండి. కాకపోతే జ్ఞానానికి ఎప్పటికన్నా రాక తప్పదు. ఈ జన్మలో కాకపోతే వచ్చే జన్మలో రండి అంటుంది. కర్మాని బ్రహ్మణ్యాధాయ, నీ ఉన్నత స్థితిని కనుగొనే వరకు సగుణ బ్రహ్మ మీద ఆధారపడు అంటున్నాడు కృష్ణ పరమాత్మ. బ్రహ్మణి అంటే సగుణ బ్రహ్మ. సగుణ బ్రహ్మ ఎవరు? నీ ఇష్టదేవత. ఆ ఇష్టదేవతకే నీ కర్మలన్నీ అర్పించు. అంటే ఈశ్వరార్పణ బుద్ధితో కర్మలు చేయి. నిష్కామ కర్మ అయినా సకామ కర్మ అయినా ఈశ్వరునికి అర్పించు. కొంతమంది చూడండి, ఏదైనా సంస్థ నుంచి కొంచెం ధనం అవార్డుగా వస్తే మళ్ళీ ఆ సంస్థకే దాన్ని కానుకగా సమర్పిస్తారు. కర్మను ఎలా ఈశ్వరునికి అర్పించాలి? ఈశ్వరార్పణ భావనతో అర్పించాలి. ఏ కర్మ చేసినా అది నీ ఆరాధనే సుమా అని చెప్పగలగాలి. అలా చేస్తే రెండు ప్రయోజనాలున్నాయి. ఒకటి, చేసే పనిని శ్రద్ధగా మనస్ఫూర్తిగా చేస్తాము. రెండు, ఈశ్వరుణ్ణి తలుచుకుని చేయటం వల్ల కర్మ పూజగా మారుతుంది. పూజ చిత్తశుద్ధిని కలగజేస్తుంది. కర్మఫలం గురించి ఎలా ఉండాలి మన ఆలోచన? కర్మలు రెండు రకాలుగా చేస్తాం. కొన్ని కర్మలు కేవలం ఆధ్యాత్మిక ఎదుగుదలకే తోడ్పడతాయి. ఉదాహరణకు సంధ్యావందనం. సంధ్యావందనం చేయటం వల్ల లౌకిక ప్రయోజనం కలగదు. అలాగే పంచమహాయజ్ఞాలు, వాటిని నిత్య నైమిత్తిక కర్మలు అని, విహిత కర్మలు అని అంటారు. ఇవి చిత్తశుద్ధి కలగజేస్తాయి. వీటి ఫలితం ఎలా ఉన్నా మనను బాధించవు. ఎందుకంటే వీటి వల్ల లౌకిక సుఖాలు కలగవు. ఇంకొక రకం కర్మలను సకామ కర్మలు అంటారు. వీటిలో మనం ఒక ఫలితాన్ని ఆశిస్తాం. ఒక కంపెనీలో పనిచేస్తుంటే జీతం పెరగాలి అని కోరుకుంటాం.
ఇవన్నీ కామ్యకర్మల కింద వస్తాయి. ఈశ్వరునికి అర్పించి ఈశ్వర ప్రసాదంగా తీసుకోవాలి కర్మయోగంలో. జీతం దేవుని దగ్గర పెట్టి మళ్ళీ తీసుకుంటాం. కొత్త బట్టలు దేవుని దగ్గర పెట్టి కట్టుకుంటాం. కొత్త ఇంటికి దేవుని ఫోటోతో గృహప్రవేశం చేస్తాం. కొత్త పుస్తకంలో స్వామీజీ సంతకం పెట్టించుకుని వెనక్కి తీసుకుంటాం. నిష్కామ కర్మలో ఏ ఫలితాన్ని ఆశించం కాబట్టి ఏ సమస్య లేదు. సకామ కర్మలో కూడా ఈశ్వరార్పణ బుద్ధితో చేసి ఈశ్వర ప్రసాద బుద్ధితో స్వీకరిస్తే జీవితం ప్రశాంతంగా సాగుతుంది. ఆశించిన ఫలం రాకపోయినా ఈశ్వరేచ్ఛ అని అర్థం చేసుకుంటాం. అప్పుడు ఫలం ఎలా ఉన్నా బాధపడం. దేవుడు ఎన్నడూ అన్యాయం చేయడు. ఒకవేళ అన్యాయం చేసినట్టు కనపడినా కూడా మనకు సరిగా అర్థం కాలేదని అర్థం చేసుకోవాలి. ఒక ఫలం రావటం వెనక అనేక అంశాలు ఉన్నాయని తెలుసుకోవాలి. మనం పొందిన ఫలం మనకు రావాల్సిన ఫలం, మనకు కావాల్సిన ఫలం కాకపోవచ్చు. అది సంగం త్యక్త్వా అంటే ఫలం ఆశించకుండా, అంటే దేవుడు నాకు అన్యాయం చేయడు అని అర్థం చేసుకుంటే భవిష్యత్తు గురించిన ఆందోళన ఉండదు. ప్రతి గృహస్థుకు ఉండే పెద్ద సమస్య అదే ఆందోళన. నాకేమైనా పర్వాలేదు కానీ నా మనవడికి ఏమీ కాకూడదు అనుకుంటాం. కానీ లోకా సమస్త సుఖినో భవంతులో మనవడు ఉన్నాడా లేదా? మనవడు కూడా ఉన్నాడు. కర్మయోగం అంటే మనవడి గురించిన ప్రత్యేక బెంగ ఉండదు, మనసు ప్రశాంతంగా ఉంటుంది. కర్మయోగి భవిష్యత్తు గురించిన ప్రణాళికను వేస్తాడు, కానీ ఫలం ఏదొచ్చినా ఆందోళన చెందడు. అందువల్ల అర్జున, నీ కర్మలను ఈశ్వరునికి అర్పించి ఫలం గురించి ఆశించకు. దానివల్ల కలిగే ఫలం ఏమిటి? నా పాపేన నా లిప్యతే, ఏ పాపము అతన్ని అంటదు. చిత్తశుద్ధి కోసం ప్రార్థన చేస్తే ఆ కర్మ సరిగా చేయకపోయినా ఏ పాపము అంటదు. కానీ అదే కామ్యకర్మగా చేస్తే ఆ పూజ సరిగా చేయకపోతే అనుకున్న ఫలం రాకపోగా ఒక్కోసారి బెడిసి కొట్టవచ్చు కూడా. కానీ కర్మయోగికి ఆ పాప భయం ఉండదు. అందువల్ల అతని జీవితం ఎలా ఉంటుంది? పద్మపత్రం అంభసా ఇవ, తామరాకు మీద నీటి బొట్టులా ఉంటుంది. గృహస్థాశ్రమంలో ఉంటూ కూడా చెక్కు చెదరని చిరునవ్వుతో ఉంటాడు.